అరే కావాలి కానివ్వండి. అరే శ్రవంతి, cheese, popcorn cheese, popcorn cheese.
పొద్దున Evening 7:30.
మరి రండి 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 రండి.
రావాలి కొంచెం.
చీర్స్.
హలో.
చీర్స్.
ఫస్ట్ మీరు
అయ్యో, అరే, నేను ఫోటో తీస్తలేను, వీడియో తీస్తున్నా. మస్తు ఎంజాయ్ చేస్తున్నారండి మా దోస్తులంతా.
మేము ఎప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం.
Hi hi. అరే ఫ్యాషన్ షో కాదురా ఇది. కమన్ కమాన్. అరే ఈ జంట బాగున్నది, ఎంత నెమ్మదిగా వస్తున్నది. హాయ్ హాయ్. కింద స్లోప్ ఉంటుందండి, పడిపోతారని భయానికి గట్టిగా పట్టుకున్నారు. అరే భలే వస్తున్నారు అందరు జంటలు జంటలుగా, రీల్ చేసినట్టుగా వస్తున్నారు.
మామూలు కదా అమ్ములు, నువ్వు నేను అమ్మమ్మ మనమరాలు.
వీళ్ళు ముగ్గురు వస్తున్నారు పాపతోని.
ప్రదక్షిణ అయింది మంచిగా. అమ్ములుండు శ్రవంతేనా ఇద్దరు జంటకి?
అమ్మమ్మ లేదు వెనకాల.
ఉన్నదా అమ్మమ్మ?
నేను మామూలు.
అలో చేయడానికి వద్దని.
ఇలా ఉంటుందండి మొత్తం పైన.
తొండ తొండ పైన.
ఇట్లా రండి సింగిల్ కొమ్మ అడ్డం ఉన్నది వదినే.
అది మూడు వస్తలేవు.
మూడు వస్తలు.
గదెక్కుతుందా?
మా జ్యోతి సెల్ఫీ స్టిక్ పట్టుకొచ్చిందండి. జ్యోతి, స్నేహ.
జ్యోతి, ఇటు ఇటు ఇటు.
కళ.
కొంచెం జరుగు మేడం.
హాయ్ అండి. డ్యామ్ దగ్గర ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుడికి మేమందరము కార్తీక వనభోజనాలకు వచ్చామండి. మా ఫ్రెండ్స్ అందరండి వచ్చేవాళ్ళు, మా ఫ్రెండ్స్ అందరూ. హాయ్ అండి. మేము డ్యామ్ దగ్గర ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుట్ట మీదకి కార్తీక వనభోజనాలకు వచ్చామండి. మా ఫ్రెండ్స్ అండి వాళ్ళందరూ వచ్చేవాళ్ళు. మొత్తం 12 మెంబర్స్ వచ్చామండి. చాలా బాగుంది ఇక్కడ ప్లేస్ అంతా. అందరూ చూడవలసిన క్షేత్రం అండి. డ్యామ్ దగ్గర లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి. చాలా బాగా చెట్లు, పచ్చని వాతావరణం, చాలా బాగుందండి.
హాయ్.
చిట్టి పాప చూడండి హాయ్ చెప్తుంది.
Hi hi.
Hi. Last member మన లక్ష్మీ వదిన.
చాలా బాగుందండి. మొత్తము బండలలో దారి చేశారండి.
అదే ఎండకు లేకుండా మంచిగా.
వీళ్ళు ఫోటో సెషన్ పెట్టుకున్నారండి ఇక్కడ.
మీరు అయిన వాళ్ళు వెనకకు పోండి, మేము కాని వాళ్ళం ముందు అనుకుంటాం.
మేము ముందు కూడా మేము ఎక్కడ కనబడుతాం.
ఇటు దారి అండి, ప్రదక్షిణ
కదా ఓ ఫోటో.
ఫోటో దిగితే మళ్ళీ దిగుతాం అందరం.
ఇటు దారి ఉంటుందండి. రెండు బండల నుండి దారి అండి. చాలా ప్రశాంతంగా హాయిగా బాగుంది. దారా చిట్టి పాప వచ్చేస్తుంది. చిట్టి పాప, చిట్టి పాప, <laughs> వెరీ గుడ్.
అమ్మో చూసినావా? అవు శ్రవంతి, చెయ్యి గాజు దాటి బయటికి విసిరేస్తాను.
ఏంటంటే మనం వద్దంటే ఎక్కువ వేస్తుంది.
పడతాంది చెయ్యి పైకి ఎత్తి అటు అటు ఇస్తుందట.
పట్టిన వరకే పెట్టుకోవాలి, మిగతాది.
నేను కొంచెం కొంచెం.